మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Siricilla జిల్లా జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయంలో చైర్పర్సన్ న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి అధ్యక్షతన జిల్లా స్థాయి సంఘ సమావేశాలు నిర్వహించారు. విద్య, వైద్యం, ప్రణాళిక, ఆర్థిక, గ్రామీణాభివృద్ధి, నిర్మాణ పనుల స్టాండింగ్ కమిటీలకు Zp Chair Person అధ్యక్షత వహించగా, వ్యవసాయంపై వైస్ చైర్మన్ Siddham Venu, మహిళా సంక్షేమపై తంగళ్లపల్లి జడ్పీటీసీ పూర్మాని మంజుల లింగారెడ్డి, సాంఘిక సంక్షేమంపై బోయినపల్లి జడ్పీటీసీ కత్తెరపాక ఉమ కొండయ్య స్టాండింగ్ కమిటీలకు అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో అధికారులు సంబంధిత శాఖల నివేదికలు చదివి వినిపించారు. శాఖలపై సమగ్ర చర్చ జరిగింది. Zp Chair Person అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సమావేశంలో జెడ్పీటీసీలు గట్ల మీనయ్య, మ్యాకల రవి, నాగం కుమార్, కోమిరిశెట్టి విజయ లక్ష్మణ్, గుండం నర్సయ్య, కో ఆప్షన్ సభ్యులు అహ్మద్, ముఖ్య కార్యనిర్వహణ అధికారి గౌతమ్ రెడ్డి, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.